Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు అదిరిపోయే శుభవార్త, ఖాతాల్లోకి డబ్బులు అధికారులు మీ వద్దకే వచ్చి, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిఎం కిసాన్ పథకం కింద 4 నెలలకు 2000 చొప్పున సంవత్సరానికి మొత్తం 6000 వరకు ప్రతి సంవత్సరం 3 వాయిదాల్లో అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం. దేశంలోనే రైతులకు అదిరిపోయే శుభవార్త. పిఎం కిసాన్ యోజన విషయంలో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద పట్టాదారు కుటుంబానికి ప్రభుత్వం ఏడాదికి 6000 ఆదాయం మద్దతుగా అందిస్తుంది. ఇటీవల పిఎం మోదీ కిసాన్ 16వ విడత నిధులు రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఫిబ్రవరి 28న అర్హులైన రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బు జమ అయింది. పిఎం కిసాన్ యోజన పథకం కింద 16వ విడతలో 9 కోట్ల మందికి పైగా రైతులకు 21,000 కోట్లను పైగా రిలీజ్ చేశారు. 15వ విడతకి 2023 నవంబర్ 15న రిలీజ్ చేశారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. వివరాల్లోకి వెళితే పిఎం కిసాన్ యోజన పథకం కింద రైతు ఖాతాలోకి డబ్బులు జమ అవుతున్న విషయం తెలిసిందే. ఇప్పటి వరకు 16 విడతలు రైతు ఖాతాలోకి డబ్బులు జమ చేశారు. ఇప్పుడు రైతులంతా తెలంగాణ 17వ విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే పిఎం కిసాన్ యోజన డబ్బులు ఖాతాలోకి జమ కావాలంటే రైతులు ఖచ్చితంగా చేయాల్సిన పని ఈ కేవైసీ. ఇది పూర్తి చేసిన వారికే పిఎం కిసాన్ డబ్బులు అకౌంట్లోకి జమ అవుతాయని సమాచారం. ఆన్లైన్లో విధానంలో ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికి మీ బ్యాంక్ ఖాతాలో ఆధార్ కార్డుతో లింక్ చేసి ఉండాలి. ఈ రెండు పనులు చేయకపోతే 10వ విడత డబ్బులు జమ కాదని అధికారులు అంటున్నారు. ఇప్పటి వరకు కొంతమంది రైతులు ఈ కేవైసీ పూర్తి చేయకపోయారు. ఈ క్రమంలో ప్రభుత్వం మరో ముందగేసి రైతులకు ఈ కేవైసీ పూర్తి చేయడం కోసం స్పెషల్ సాచురేషన్ డ్రైవ్ ఏర్పాటు చేసింది. జూన్ 5 నుంచి జూన్ 15 వరకు ఈ డ్రైవ్ కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఈ కేవైసీ చేయించిన వారు వెంటనే చేయించుకోవాలి. అధికారుల కొరకు నేరుగా అధికారుల చేత మీ యొక్క ఈ కేవైసీని పూర్తి చేయించుకోవచ్చు. తర్వాత పిఎం కిసాన్ యోజన డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి. ఈ కేవైసీ చేసుకుంటే పిఎం కిసాన్ అధికార పోర్టల్ PM gov in అక్కడ సమాచారం పూర్తి చేసుకోవచ్చు. లేదా హెల్ప్ లైన్ 15526 1 0112430000606 నంబర్కి కాల్ చేస్తే మీకు కావాల్సిన సమాచారం, సందేహాలు అధికారులు నివృత్తి చేస్తారు. ఇది దృష్టిలో పెట్టుకొని రైతులు అలర్ట్ అయి త్వరగా ఈకేవైసీ పూర్తి చేయాల్సి కొరకు అధికారులను 17వ విడత జూన్ రెండో వారంలో పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.